హాయ్ అండి, welcome to iqtv Telugu. నేను మీ నివాస్ వాల్మీకి. ఈరోజు టాపిక్ ఏంటంటే, బర్త్ బేబీస్కి అసలు మనం నేముని ఎలా డిసైడ్ చేయాలి అంటే, ఇప్పుడే పుట్టిన పిల్లలకి నేమ్స్ పెట్టాలంటే మనం ఏ ఏ విషయాలని పరిగణలోకి తీసుకోవాలి అనే అంశాన్ని చూద్దామండి. మొదటగా మనకు తెలియాల్సిన విషయం ఏంటంటే, ఒక బేబీ జన్మిస్తున్నారు అంటే వారి యొక్క పేరెంట్స్, తల్లిదండ్రుల యొక్క డేట్ ఆఫ్ బర్త్లు, వారి యొక్క మ్యారేజీ డేట్ను బట్టి ఇప్పుడు పుట్టేటువంటి పిల్లల యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఇది ఫ్యాక్ట్. సో ఇప్పుడు పేరెంట్స్ ఆల్రెడీ పాజిటివ్లో ఉన్నారనుకోండి, ఖచ్చితంగా అదృష్ట సంతానమే మనకు లభిస్తారు. ఒకవేళ వారు పాజిటివ్లో లేకపోతే కొంత నెగిటివ్గా కూడా సంతానం ఉండే అవకాశం ఉంటుంది. ఓకే, ఇప్పుడు మొదటగా మనం ఏ ఏ అంశాలని పరిగణలోకి తీసుకోవాలి అంటే, బేబీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని పరిగణలో తీసుకోవాలి first, DOB. Next time of బర్త్ని పరిగణలోకి తీసుకోవాలి. నెక్స్ట్ ప్లేస్ ఆఫ్ బర్త్ని కూడా తీసుకోవాలి. ఈ మూడింటిని మనం పరిగణలోకి తీసుకొని మొదటగా ఈ బేబీ యొక్క రాశి చక్రాన్ని తీసుకోవాలి. రాశి చక్రం. ఈ రాశి చక్రం నుంచి మనం ఇండెక్స్ తయారు చేసుకోవాలి. బర్త్ వైబ్రేషన్లో ఒక పార్ట్ అయినటువంటి ఇండెక్స్. ఇండెక్స్ యొక్క ఫార్ములా ఏంటి మనకి? రాశి ఆర్ లగ్నం. ఇది ఇండెక్స్ యొక్క ఫార్ములా. ఈ ఫార్ములాతో మనం ఆ బేబీ యొక్క రాశి ఏంటి, లగ్నం ఏంటో చూసుకొని వాటి వైబ్రేషన్ మనం ఇక్కడ ఇండెక్స్గా తీసుకుంటాం. నెక్స్ట్ వచ్చేసరికి రూలింగ్ మూల గ్రహాలను తీసుకోవాలి. ఆర్పి రూలింగ్ మూల గ్రహాలు అంటే అసలు రూలింగ్ మూల గ్రహాలు ఏంటి అనే విషయాన్ని మనం మరో వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. ఇక్కడ రూలింగ్ మూల గ్రహాలు ఏమిటి అనే వరకే చూద్దామండి. ఈ బేబీ యొక్క రూలింగ్ మూల గ్రహాలు ఏంటంటే, లగ్నముకు సంబంధించి sub sub lord, sub lord, star lord, sign lord. Sub sub lord, sub lord, star lord, sign lord. తర్వాత ఆ రోజు యొక్క అధిపతి డే లార్డ్. తర్వాత వీరి రాశికి సంబంధించి స్టార్ లార్డ్, సైన్ లార్డ్. ఈ ఏడింటిని వారి యొక్క రూలింగ్ మూల గ్రహాలు అంటారు. ఈ ఏడు తీసుకొని వాటి వైబ్రేషన్స్ ని వేసుకొని మొత్తం టోటల్ చేసి సింగిల్ చేస్తే వచ్చేదే ఆర్పి. ఈ విధంగా మనం ఇండెక్స్ అండ్ ఆర్పిలని తీసుకోవాలి. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ని మనం చార్ట్కి తీసుకొని అసలు ఇండెక్స్ ఆర్పి ఎలా వస్తాయి అనేది చూద్దామండి.
ఓకే, వారి యొక్క DOB 13/8/2023, time of birth 14 AM, అంటే 12వ తారీఖు అర్ధరాత్రి దాటాక 12 గంటల 14 నిమిషాలకి. Place of birth Bhadrachalam. వీరి యొక్క చార్ట్ను మనం పరిశీలించినట్లయితే రాశి చక్రం, భావపట్టిక, గ్రహ పట్టిక వేసుకున్న తర్వాత మనకి ఈ విషయాలు తెలిసాయి. రాశి మిథున రాశి, లగ్నం వృషభ లగ్నం, వారం ఆదివారం. మిథున రాశి యొక్క వైబ్రేషన్ 5, వృషభ రాశి యొక్క వైబ్రేషన్ 9. సో ఇప్పుడు మనకి ఇండెక్స్ అంటే ఫార్ములా ఏమనుకున్నాం? రాశి బై లగ్నం. అంటే రాశి అంటే మనకి 5 వైబ్రేషన్ బై 9, అంటే ఇక్కడ ఇది మనం ఆర్గా తీసుకుంటాం, 5 లేదా 9. ఇది ఇండెక్స్. మరి ఆర్పి ఎట్లా వస్తుంది? వారి యొక్క డే లార్డు, లగ్నం యొక్క sub sub lord, sub lord, star lord, sign lord, రాశి యొక్క స్టార్ లార్డు, సైన్ లార్డు తీసుకుంటే అవి ఇలా ఉన్నాయి. ఆదివారం కాబట్టి డే లార్డు రవి ఉంది. అలాగే లగ్నం యొక్క 4 లార్డ్స్ చూస్తే బుధ, కేతు, రవి, శుక్ర ఉన్నాయి చార్ట్లో. అలాగే రాశి యొక్క స్టార్ లార్డు, సైన్ లార్డు రాహు, బుధాలు ఉన్నాయి. వీటి యొక్క వైబ్రేషన్స్ రాసుకుంటే రవికి 1, బుధ 5, కేతు 4, రవి 1, శుక్ర 9, రాహు 2, బుధ 5. ఇప్పుడు ఇవన్నీ యాడ్ చేసుకోవాలి మనం. చూసినట్లయితే 5 2 7, 7 9 16, 16 1 17, 17 4 21, 21 5 26, 26 1 27. ఇక్కడ 2 + 7 9 ఇది. సో ఆర్పి ఈక్వల్ టు 9. ఈ విధంగా మనం బేబీ యొక్క date of birth, time of birth, place of బర్త్ను బట్టి రాశి చక్రాన్ని వేసుకొని దాని నుంచి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తీసుకొని ఇండెక్స్ ఆర్పిని తయారు చేయాలి. ఎందుకంటే ఇది చాలా ముఖ్యం. ఇది చాలా ముఖ్యం. ఎందుకు? వీరికి సంబంధించి లైఫ్లో ఏ విషయం కావాలన్నా, అంటే విద్య, ఉద్యోగం, మ్యారేజ్, తర్వాత ప్రతి విషయం కావాలన్నా వైబ్రేషన్లో ఉందో లేదో చూడటానికి ఇక్కడ మనం ఈ యొక్క ఇండెక్స్ ఆర్పిని ఖచ్చితంగా ఉపయోగిస్తాం. అందుకే మనం మన బర్త్ బేబీస్కి నేమ్ డిసైడ్ చేసేటప్పుడు ఒక ఫేమస్ న్యూమరాలజిస్ట్ దగ్గర ఎందుకు చేపించాలంటే, ఫస్ట్ ఇది తీసుకోకుండా గనక ముందుకెళ్ళినట్లయితే వారు ఎంత కష్టపడ్డా ఆ నేమ్ అనేది పర్ఫెక్ట్గా ఉండదు. ఇక్కడ కూడా ఇంకో విషయం ఉంది. అదేంటంటే ఇక్కడ టైముని గనక మనం పీటీఆర్ చేసుకోకుండా చూస్తే అప్పుడు కూడా మిస్టేక్ వస్తుంది. ఇప్పుడు ఈ టైముని నేను బీటీఆర్ చేసుకునే చూశాను, పర్ఫెక్ట్గా ఉందన్నాకే చూశాను. వాళ్ళు ఇవ్వటమే నాకు అర్ధరాత్రి దాటాక 14 నిమిషాలను ఇచ్చారు. నేను బీటీఆర్ చేసుకున్నా కూడా సేమ్ అదే వచ్చింది. కొంతమందికి ఎలా వస్తుందంటే ఇక్కడ 13 నిమిషాల 20 సెకండ్లు అలా కూడా వస్తుంది. అవన్నీ నేను చూసుకొని 14 నిమిషాలు అని డిసైడ్ అయిన తర్వాతే చార్ట్ వేసుకోవటం, అలాగే ఇండెక్స్ ఆర్పి తయారు చేసుకోవటం జరిగింది. ఇది ఫస్ట్ స్టెప్. ఒక బర్త్ బేబీస్కి నేమ్ డిసైడ్ చేయడానికి ఫస్ట్ స్టెప్ ఇది. ఇక సెకండ్ స్టెప్ ఏంటంటే వారి యొక్క పేరెంట్స్, అమ్మ నాన్న, ఒకవేళ ఈ బేబీ గనక సెకండ్ బేబీ అయితే ఫస్ట్ బేబీ వీరి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు, అలాగే వాళ్ళ అమ్మ నాన్న యొక్క మ్యారేజీ డేటు అవి తీసుకొని మరి వాటి నుంచి వీరికి ఎలా ఉంది అంటే ఈ యొక్క బేబీకి ఫ్యూచర్ వాటి నుంచి ఏమైనా డిస్టర్బ్ ఉందా లేదా చూడాలి. ఇది మనకి ఎక్కడి నుంచి వచ్చిందంటే ఈ యొక్క సాంప్రదాయం మనకి సాంప్రదాయ జ్యోతిష్యంలో చూసినట్లయితే ఏముండేది, దోషాలని, తర్వాత నక్షత్ర దోషాలని, బాలారిష్ట నక్షత్రాలని మనం విన్నాం. అలాంటిదే ఇవి కూడా. అంటే వారి ఫ్యామిలీ మెంబర్స్ నుంచి వీరికి ఏమైనా డిఫెక్ట్ ఉందా అనేది కనుక మనం చూసినట్లయితే ఇప్పుడు మనం వీరికి ఉంచేటువంటి 14 డైమెన్షన్స్ లో సౌండ్ ఫ్రీక్వెన్సీ అని ఒక డైమెన్షన్ ఉంటుంది. ఆ సౌండ్ ఫ్రీక్వెన్సీలో మనం దానిని బట్టి గనక ఎక్కువ పెట్టుకోవాలా తక్కువ పెట్టుకోవాలా డిసైడ్ చేసుకుంటే ఒకవేళ ఆ ఫ్యామిలీ మెంబర్స్ ద్వారా వీరికి ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ ఆ యొక్క ఫ్రీక్వెన్సీని పెంచడం ద్వారా ఇప్పుడే భవిష్యత్తులో వీరికి ఎలాంటి ప్రాబ్లం రాకుండా ఉంటుంది. కాబట్టి సెకండ్ వర్క్ ఏంటంటే మనం చేయాల్సింది పేరెంట్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ల ప్రభావం వీరిపైన ఎలా ఉంది, ఇది సెకండ్ స్టెప్. ఇప్పుడు అది చేద్దామండి.